నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మే 13వ తేదీ ఆంధ్ర రాష్ట్రంలో అసెంబ్లీకి, పార్లమెంటుకు ఎలక్షన్ రాబోతున్నాయి. ఈ ఎలక్షన్లో మంచి వ్యక్తిత్వం ఉండి లీడర్షిప్ ఉండే లీడర్ని ఎలక్ట్ చేసుకుంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. అభివృద్ధి ఎవరైతే చేస్తారో, నిరుద్యోగ వాస్యత లేకన్నా చదువుకున్న పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు ఎవరు కల్పిస్తారో అటువంటి వాళ్ళని ఎన్నుకోవాల్సిన బాధ్యత ప్రతి ఓటర్ పైన ఉంది. నేటి రాజకీయ యుగంలో విభజన తర్వాత రాష్ట్రం దీనావస్థకి చేరుకునింది. ఈరోజు ఒక రాజధాని లేదు, ఒక ఉద్యోగ అవకాశాలు లేవు. ఇండస్ట్రియలైజేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా దారుణ పరిస్థితికి రోజు రోజు దిగజారిపోతున్నాయి. ఇప్పుడుండే మన రాష్ట్రంలో ఇంజనీరింగ్ చదివి బయట వచ్చిన పిల్లలకు కానీ, డిగ్రీ చదివిన పిల్లలకు కానీ, ఏ సాఫ్ట్వేర్ రంగంలో కానీ, మెకానికల్ రంగంలో కానీ, ఎలక్ట్రానిక్ రంగంలో కానీ ఎస్ఈజెడ్లు లేకపోవడం, పారిశ్రామికీకరణ శ్రీకారం చుట్టకపోవడం దానికి ముఖ్య కారణం. రైతులు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, పాలసీల పరంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవి ఎవరి దృష్టికి తీసుకొని వచ్చే పరిస్థితి కానీ, ఎవరి ద్వారా వెళ్ళి ఛానలైజ్ చేసే పరిస్థితి కానీ లేకపోవడం మనందరి దురదృష్టం. పాత రోజుల్లో ఒక ఎలక్షన్ అంటే పండుగ వాతావరణం నెలకొని ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా గ్రామీణ ప్రాంతాల వాళ్ళు సైతం ఓటు హక్కు వినియోగించుకునేవాళ్ళు. ఇప్పుడు అర్బన్ ఓటర్స్ ఎవరైతే ఎడ్యుకేటెడ్ ఉంటారో వాళ్ళు దయచేసి ఈ ఎలక్షన్లో మేల్కొని సరైన లీడర్ని, మంచి లీడర్షిప్ ఉన్న నాయకత్వాన్ని ఎలక్ట్ చేసుకోగలిగితే మన రాష్ట్రం కూడా అన్ని రాష్ట్రాల ప్రతి అభివృద్ధి చెందుతుంది. పిల్లలు బాగుపడతారు. మన పిల్లల భవిష్యత్తు, నేటి యువతరం వాళ్ళదే రేపు రాబోయే రోజుల్లో భవిష్యత్తు. ఈరోజు మీరు చూస్తున్నారు అన్ని రకాలుగా అన్ని వర్గాలు, అన్ని వర్గాల ప్రజలు, అన్ని వ్యాపారస్తులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఇటువంటి వాటి నుండి బయట వచ్చి విముక్తి పొందాలంటే అభివృద్ధి వైపు బాటలు వేసి ఒక విజన్ ఉండే లీడర్ని ఎలక్ట్ చేసుకోవాలని మీ ద్వారా విద్యార్థిని విద్యార్థులకు, పెద్దలకు, ఉపాధ్యాయులకు, అందరికీ కూడా, ప్రతి పౌరునికి, నేను రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఓటర్కి నా ద్వారా, మీ ద్వారా, మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.